హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరు కోళ్ళ సంతకైతే వచ్చాము. నా పేరు శరత్, ఛానల్ పేరు వచ్చేసి పీలేరు జాతికోళ్ళు. ఫేస్బుక్లో మెంబర్ కనుక అండి, యూట్యూబ్లో సబ్స్క్రిప్షన్ అయినా చేయండి. కోళ్ళ గురించి మీకు ప్రతి వారం అప్డేట్ ఇస్తూ ఉంటాను, దాని కాస్ట్ అవన్నీ కూడా. దాదాపు చాలా రకాల పుంజులు వచ్చాయి. మెయిన్ రంగులు నాలుగు రంగులు గట్టి రంగులు ఎక్కువగానే ఉన్నాయి ఈసారి. ఎక్కువ చిన్న సైజు పుంజులు, పెద్ద సైజు పుంజులు మూడు వేల నుంచి రెండున్నర నుంచి పదహైదు వందల నుంచి చాలా తక్కువ రేట్లోనూ ఉన్నాయి. పదహైదు వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై ఐదు వేలు నుంచి పెద్ద పుంజులు ఉన్నాయి. చూడండి, ఈ పుంజు కాస్ట్ అనుకోండి నాలుగున్నర వేలు అట్ట, ఇది మూడు వేలు. ఆ విధంగా పుంజును బట్టి చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి పుంజులు కూడా ఈసారి. సంక్రాంతికి అయితే ఈసారి చాలా ఎక్కువ పుంజులు వచ్చాయి. బయట అంటే మన ఇటు సైడ్ లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు నెల్లూరు, రాజమండ్రి, రాజోలు ఇటు సైడ్ నుంచి వచ్చి దాదాపు ఒక్కొక్కరు ముప్పై పుంజులు ముప్పై పుంజులు దాదాపు కొనుక్కుంటున్నారు మన మెంబర్లు తెలిసిన వాళ్ళు కూడా. ఈ వారం సంత అయితే చాలా గట్టిగానే పడింది. పుంజులు చాలా తక్కువ రేటుకే ఉన్నాయి. చూడండి ఎంత ధీమాగా కూర్చొని బీడి కలుస్తున్నారు పెద్ద ఆయన. అలాగే కోళ్ళ దారాలు, బ్యాగులు కూడా అవైలబిలిటీలో ఉంటాయి ఇక్కడే సంతలోనే. కాకి పెట్టమారు పుంజు ఇది నాలుగు వేలు చెప్పారు, ట్రాన్స్పోర్ట్ లేదని చెప్పారు. నెక్స్ట్ వారం సంత కూడా కొన్ని తెస్తానని చెప్పారు పెద్ద ఆయన. కోళ్ళు తక్కువ వచ్చినప్పుడు పుంజు చూసి కూడా కొనుక్కోవచ్చు, ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉంది ఇక్కడ.
సంక్రాంతి కోసం రెడీగా ఉన్న పుంజులు ఇవి. దాదాపు ఒక వెయ్యి కోళ్ళ దాకా వచ్చి ఉంటాయి సంతలో ఈరోజు.
ట్రాన్స్పోర్ట్ కూడా మనకు పక్కనే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ దగ్గరే.
కాకి పెట్టమారు ఇది కొన్నారంట, ఒక్కొక్కటి ఐదు వేలు ఇది పుంజు.
పెట్టమారు పుంజు బాగా కొట్లాట ఉంది. త్రీ థౌజండ్ ఏమో చెప్పారు అన్నగారు. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, మీరంటే నా నెక్స్ట్ పుంజులు కూడా ఉంటాయని చెప్పారు అన్నగారు.
ఎన్ని పుంజులు ఉన్నాయన్నా మీ సంతలో? ఎన్ని పుంజులు తెచ్చినారు?
పది పుంజులు ఉన్నాయి.
పది పుంజులు ఉన్నాయా? ఒకసారి చూద్దాం పదన్నా ఒక్కొక్క పుంజు. రండి అటు సరే.
ఈ పుంజు ఎంత చెప్తున్నారన్నా?
ఐదు వేల ఐదు వందలు చెప్పానన్న పెట్టమారు.
ఐదు వేల ఐదు వందలు అంట పెట్టమారు పుంజు. ఇది ఎంత చెప్తున్నా నెమిలి? నెమిలి
ఇది మూడు వేల రెండు వందలు చెప్పాను.
మూడు వేల రెండు వందలు అంట ఇది. ఈ పుంజు ఎంత చెప్తున్నారన్నా?
ఇది మూడు వేలు చెప్పాను.
మూడు వేలు. నా మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Seven nine eight nine seven eight seven five seven five.
Seven nine eight nine seven eight seven five seven five. మీ పేరు?
కిషోర్న.
కిషోర్. ట్రాన్స్పోర్ట్ ఇస్తారా?
ఎక్కడికైనా ఇస్తాను.
ఎక్కడికైనా ఇస్తారు. Okay, thanks bro.